హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వచ్చి హలీం చేస్తున్నాను. కావాల్సిన పదార్థాలను చూసేద్దాం, సరేనా? నేను రెండు కేజీ చికెన్ తీసుకున్నాను. అలాగే ఓట్స్, అలాగే పచ్చిపప్పు, అలాగే జీడిపప్పు, అల్లం చిల్లులు పేస్టు, అలాగే పిస్తా పప్పు, అలాగే బాదం పప్పు, అలాగే నువ్వులు నువ్వులు, అలాగే ఎర్ర కందిపప్పు. వీటిని అన్నిటినీ ఒక్కొక్క కొద్ది కొద్ది తీసుకొని నానబెట్టుకోవాలి ఇలాగ. అలాగే ఇక్కడ పుదీనాకు, ఉల్లిపాయలు, పసుపు, కారం, సాల్ట్, గులాబీ, మనం డ్రై అయిపోయిన గులాబీ రేకులు, అలాగే నెయ్యి, బాదం, జీడిపప్పులు, నిమ్మకాయలు, మిరియాల పొడి, ధనియాల పొడి, అలాగే ఇక్కడ ఉల్లిపాయ, పచ్చిమిర్చి, అలాగే ఇక్కడ మసాలా దినుసులు. మనము మన ఇంట్లో ఎన్ని ఉంటే అన్ని రకాల మసాలా దినుసులు వేసుకోవచ్చు. ఇట్లా చూసి పచ్చిపప్పు వేసుకోవాలి, అలాగే నువ్వులు వేసుకోవాలి, అలాగే ఎర్రకందిపప్పు వేసుకోవాలి, అలాగే ఓట్స్ కూడా వేసుకోవాలి. ఇవన్నీ నా నాలుగు గంటలు నానబెట్టుకున్నాను. ఇట్లా మిక్సీ తిప్పుకున్నాం. ఇప్పుడు ఇవన్నీ మిక్సీ పట్టుకున్నాక ఒక బౌల్ వేసుకున్నాం. ఇట్లా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. జీడిపప్పు ఇప్పుడు సపరేట్గా జీడిపప్పు పేస్ట్ చేసుకున్నాం. ఇవి కూడా రెండు గంటలు ముందే నానబెట్టుకోవాలి. అలాగే బాదం పప్పు, అలాగే పిస్తా పప్పు, ఈ మూడింటిని మిక్సీ పట్టుకున్నాం, మెత్తగా పేస్ట్ చేసుకున్నాం. ఇప్పుడు జీడిపప్పు, పిస్తా పప్పు, బాదం పప్పుని పేస్ట్ చేసుకున్నాం. ఇది సపరేట్ బౌల్లో పెట్టుకున్నాం. బాండి పెట్టుకున్నాం. ఒక రెండు టీ స్పూన్ల నెయ్యి వేసుకున్నాం. ఈ నూనె వేడెక్కాక జీడిపప్పు వేసుకున్నాం. బ్రౌన్ కలర్ వచ్చింది కదా, ఇప్పుడు సరిపోతుంది తీసేద్దాం జీడిపప్పు. అలాగే బాదం పప్పు కూడా వేసుకున్నాం. వీటిని కూడా ఇలాగా వేసుకున్నాం బ్రౌన్ కలర్ వాటి.
ఇవి కూడా బ్రౌన్ కలర్ వచ్చింది, వీటిని కూడా తీసేస్తాం, పక్కన తీసుకున్నాం, అట్లా పక్కన తీసుకొచ్చాం. అలాగే పిస్తా పప్పులు కూడా ఇక్కడ వేసుకోండి. వేగటానికి వేగటం అయిపోయింది, తీసేయండి. ఇప్పుడు ఉల్లిపాయలు వేసుకోవాలి కదా, కొంచెం నూనె పోసుకుందాం. ఈ దీంట్లో నెయ్యి మూడు నాలుగు టీ స్పూన్ల నూనె పోసుకుందాం, సరిపోయింది. నూనె ఉల్లిపాయ ఉల్లిపాయలు వేస్తాం. నూనె కాగింది, ఉల్లిపాయలు వేసుకున్నాం. బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేసుకున్నాం. ఇట్లా కలిపిసుకుంటా ఉన్నాం బ్రౌన్ కలర్ వచ్చిన దాకా. ఇప్పుడు ఉల్లిపాయలు వేసుకున్నాం కదా, బ్రౌన్ కలర్ వచ్చింది, తీసి పక్కన పెట్టుకున్నాం. అట్లా తీసుకున్నాం, ఇట్లా నీట్గా తీసేసుకున్నాం. ఇప్పుడు కుక్కర్ పెట్టుకున్నాము స్టవ్ మీద. అలాగే నెయ్యి వేసుకున్నాం, ఒక ఐదు ఆరు స్పూన్లు నెయ్యి వేసుకో సరిపోయింది. ఇప్పుడు నూనె వేడెక్కింది కదా, మసాలా దినుసులు వేసుకున్నాం. ఇట్లా కలిపిస్తున్నాం ఒకసారి. ఏ అయితే మన కాడ మసాలా దినుసులు ఉంటాయో అన్ని కొద్ది కొద్దిగా తీసుకొని వేసుకోవాలి. అలాగే దీంట్లో నేను మిరియాలు కూడా వేసాను. ఇది కూడా మొత్తం ఒకేసారి వేసి వేసుకోవాలి. అలాగే ఉల్లిపాయలు వేసుకోవాలి. ఇవి బాగా వేగాలి ఉల్లిపాయలు.
అలాగే అల్లం చిల్లిపాయ పేస్ట్ వేసుకున్నాం. చిల్లిపాయ ఉల్లిపాయ వేగింది కదా, ఇట్లా కలుపుకున్నాం. అలాగే కరివేపాకు కూడా వేసుకున్నాం దీంట్లో. అలాగే దీంట్లో పసుపు వేసుకున్నాం సరిపడా. ఇట్లా తిప్పుదాం. అలాగే సాల్ట్ కూడా వేద్దాం. ఇట్లా కలుపుదాం. ఇంకా బాగా వేసింది కదా, మాంసం వేసుకున్నాం. దీంట్లో చికెన్ వేసుకున్నాం. దీంట్లో ఉప్పు వేసిన వాటర్లోనే చికెన్ నానబెట్టుకోవాలి. ఒక రెండు గంటలు నానబెట్టుకోవాలి ఉప్పు వాటర్. ఇప్పుడు చికెన్ వేసుకున్నాం కదా, కలిపిస్తున్నాం ఇట్లా ఇట్లా కిందకి కలిపి ఇట్లా కలిపిస్తున్నాం. బాగా కలుపుకోవాలి. ఒక పావు గంట తర్వాత మగ్గనిచ్చి చూద్దాం. మూత పెట్టి మూత పెట్టుకొని మగ్గించుకుందాం, సరేనా? ఇప్పుడు చికెన్ మగ్గింది కదా, అలాగే మనం ఏదైతే పేస్ట్ చేసినా పచ్చిపప్పు, నువ్వులు, అలాగే ఓట్స్ ఇవన్నీ పేస్ట్ కదా దీంట్లో వేసేసుకుందాం ఇట్లా. అలాగే ధనియాల పొడి వేసుకుందాం, అలాగే మిరియాల పొడి, అలాగే కారం, అలాగే కొంచెం ఉప్పు వేసుకున్నాము, అలాగే కొత్తిమీర, పుదీనాకు వేసుకున్నాం, అలాగే పచ్చిమిర్చి ఇవి కూడా వేసుకున్నాం. ఇట్లా మొత్తం ఒకేసారి కలిపి ఇట్లా బాగా కలుపుకోవాలి. ఇట్లా అన్నీ వేసుకున్నాం కదా, కలుపుకున్నాం.
ఇప్పుడు ఇవన్నీ వేసుకున్నాం కదా, పెరుగు కూడా గట్టి పెరుగు వేసుకున్నాం, మీగడ పెరుగు ఒక మూడు సరిపోయింది. ఇట్లా వేసి కలుపుతాం. ఇప్పుడు ఇవన్నీ ఇట్లా కలుపుకున్నాం కదా, ఇప్పుడు ఇవన్నీ ఇట్లా కలుపుకున్నాము. హాట్ వాటర్ పోసుకున్నాము. ఇట్లా కొంచెం మరీ పోసుకొని ఉడికించుకున్నాము. దీని మీద కుక్కర్ మూత పెట్టుకొని ఒక ఐదు ఆరు విజిల్ వచ్చిన దాకా చూద్దాం, సరేనా?
ఇప్పుడు చికెన్ని కుక్కర్లో ఉడకబెట్టుకున్నాం కదా, ఇప్పుడు చూద్దాం మూత తీసి ఎట్లా ఉంది చూడండి. ఒకసారి కలుపుతాం గెంటితో ఇట్లా మెత్తగా. ఇప్పుడు ఈ చికెన్ని పప్పు గుత్తితోటి ఇట్లా నలుపుదాం బాగా మెత్తగా.
ఇప్పుడు చికెన్ని మెత్తగా నలుపుకున్న పప్పు తీసుకోండి, సరేనా? ఇట్లా ప్రెస్ చేయాలి. బాండి పెట్టుకున్నాం. అలాగే నెయ్యి కూడా పోసుకున్నాం. నెయ్యి బాగా మరింత పట్టింది. నేనైతే పావు కిలో నెయ్యి పోసాను. వేడవని నెయ్యి. ఇప్పుడు పేస్ట్ రెడీ అయింది కదా. ఇప్పుడు ఆయిల్ తాగింది. ఇప్పుడు నెయ్యిలో వేసుకున్నాం కదా, ఇట్లా బాగా తిప్పుకోవాలి. ఇట్లా గట్ల కట్టకుండా బాగా తిప్పుకోవాలి. అలాగే జీడిపప్పు, బాదం పప్పు, పిస్తా పప్పు పేస్ట్ చేసుకున్నాం కదా, దీంట్లో వేసేసుకున్నాం. దీంట్లో వేసుకొని బాగా కలుపుకోండి.
అట్లా చిన్న కలిపిస్తున్నాం, బాగా దగ్గర పడిన దాకా కలుపుకున్నాం. మళ్ళీ ఇంకొంచెం నెయ్యి వేసుకున్నాం. నెయ్యి వేసుకుని మళ్ళీ తిప్పుకున్నాం ఇట్లా.
దీంట్లో పాలు కూడా పోసుకున్నాము. మసాలాలు అన్నిటికీ మెయింటెనెన్స్ చేసిద్ది అనమాట ఇట్లా పాలు పోసుకోవటం వలన. ఇట్లా మనం కలిపి తిప్పుకున్నాం చిన్నగా. ఇప్పుడు రెడీ అయిపోయింది కదా. గులాబీ రేకులను కూడా ఇట్లా చల్లుకున్నాము డ్రై. అలాగే డ్రై ఫ్రూట్స్ ఏవైతే వేపుకున్నామో అవి కూడా చల్లుకున్నాం ఇట్లా చేతితోటి. అలాగే ఉల్లిపాయ ఉంది కదా, వేపుకున్నాం కదా ఎర్రడాలుగా, ఇది కూడా పైన ఇట్లా చల్లుకున్నాం, సరిపోయింది. ఇట్లా అలాగే ఇట్లా కలితిప్పుకున్నాం. ఇప్పుడు రెడీ అయిపోయింది హలీము. నూనె కూడా పైకి వచ్చేసింది, దగ్గర పడింది. ఇంకా ఇంకా బౌల్లో వేసుకుని టేస్ట్ చూసి చెప్తాను, సరేనా? అలాగే ఉల్లిపాయలు కూడా ఇట్లా వేసుకున్నాం. హలీం రెడీ అయిపోయింది. టేస్ట్ చూద్దాం. చాలా బాగుంది. బయట రెస్టారెంట్లో ఎట్లా చేస్తారో అట్లా చేసాము, బాగా పర్ఫెక్ట్గా కుదిరింది. నేను చూపించిన విధంగా మీరు ఇలాగే చేసుకోండి, సరేనా? Okay, bye.